ముప్పై నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ hospital, Hyderabad.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలోని గుడిపల్లి మండలంలో ఉన్న చీకటిపల్లి గ్రామంలో ఉన్నాను. ఇక్కడ వచ్చేసి మనతో మహిళలు అయితే ఉన్నారు. చాలా చెట్టు కింద ప్రశాంతంగా కూర్చొని ఉన్నారు అమ్మ వాళ్ళంతా. ఏమ్మా బాగున్నారా?
బాగున్నాం సార్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఏందమ్మా మీకోసం వచ్చేసి మా వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలోకి వస్తే మీకు బస్సు జర్నీ ఫ్రీ అన్నారు. అంటే బస్సులో టికెట్ లేకుండా అంటా ఉన్నారు.
అవును అవును
తర్వాత వచ్చేసేసి సిలిండర్లు ఒక మూడు సిలిండర్లు ఇంటికి ఫ్రీ ఇస్తా అంటా ఉన్నారు సంవత్సరానికి.
అవును సార్. అవును సార్.
ఆయన చెప్పే విధ అంటే నమ్మే విధంగా ఉందమ్మా, అంటే సాధ్యమేంటారు అది?
అవును సార్, మేము మనస్ఫూర్తి నమ్ముతాం సార్. చంద్రబాబు నాయుడు చెప్పింది అంతా గ్యారంటీ సార్. మేము ఈ ఐదేళ్ళు ఇంకా ఏం పొందలేదు సార్. ఐదేళ్ళు ఇంకా మాకు వచ్చిన ఇండ్లు పట్టాలు కూడా ఇవ్వలేదు సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమేముందో చెప్పిండాడో అదంతా గ్యారంటీగా పొందుతాం సార్ మేము.
ఓకే ఓకే మీకు పిల్లలకి ఏమన్నా ఉద్యోగాలు వచ్చాయమ్మా ఏదేళ్ళలో?
అవును సార్. ఐదేళ్ళు ఇంకా చదువుకొని ఒక ఎగ్జామ్ లే, ఒక ఉద్యోగం లే, ఏమీ లేదు సార్. లేదు సార్.
మరి బాబు గారు వస్తే ఇవన్నీ చేస్తాడని నమ్మకం ఉందా?
ఉంది సార్ మాకు మనస్ఫూర్తి. మేము దేవుడిని నమ్మినట్లు నమ్మినాం, చేయను చేస్తాడు సార్ చంద్రబాబు నాయుడు.
ఎందుకు కుప్పం ప్రజలందరికీ కూడా బాబు గారు అంటే అంత అభిమానం అమ్మా?
అంత చేసినాడు సార్. కాలేజీలను ఇంకా ఒక హాస్పిటల్ ఇంకా మా చిత్తూరు జిల్లాలో కుప్పానికి చేసినట్లు ఏడా చేయలేదు సార్.
ఓకే ఓకే బాగానే అభివృద్ధి జరిగిందంటారా ఇక్కడ?
అట్లా జరిగింది సార్.
ఓకే. ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు కదమ్మా, అంటే మేము మంచి సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చాము, అది ప్రతి ఇంటికి అందుతూ ఉన్నాయి, కాబట్టి ప్రజలు ఈసారి మార్పు మళ్ళీ అంటే కుప్పం ప్రజలు కూడా మార్పు కోరుకుంటా ఉన్నారు, ఈసారి ఆయనను ఓడించి వైసీపీ అభ్యర్థి భరత్ని గెలిపిస్తారంటా ఉన్నారు వాళ్ళు.
సార్ ఏమీ చేయలేదు సార్ వాళ్ళు. ఐదేళ్ళు ఇంకా వాళ్ళ పార్టీ వాళ్ళకు వాళ్ళకు వాళ్ళు అంతా చేసుకుంటారు కానీ మాకు వచ్చింటే కూడా మాకేమీ లేదు సార్. వాళ్ళు ఏ వచ్చిండే దాన్ని కూడా వాళ్ళు లేదు సార్. వాళ్ళ పార్టీ వాళ్ళే పంచుకోండి. ఒక ఇంటి పత్ర ఏమీ లేదు సార్.
ఈ సూపర్ సిక్స్ అంటా ఉన్నారు కదా, ఈ సూపర్ సిక్స్ ఇవన్నీ నమ్మే విధంగా నమ్మే విధంగా ఉన్నాయా? ఇస్తారా బాబు గారు?
ఇస్తారు సార్, ఇస్తారు సార్, ఖచ్చితంగా ఇస్తారు సార్.
ఓకే ఓకే ఇంకా ఇంకా ఏమేమి ఉంటాయి అభివృద్ధి ఏం కావాలనుకుంటా ఉన్నారు ఇక్కడ?
మాకు అన్నీ కావాలా సార్, ఇండ్లు కావాలా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ నేను కుప్పం నియోజకవర్గానికి కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చాము, అక్కడ ఇళ్ల స్థలాలు కూడా కేటాయించామంటున్నారు కదా.
వాళ్ళు వాళ్ళకి ఇచ్చుకున్నారు సార్, వాళ్ళు వాళ్ళకి ఇచ్చుకున్నారు సార్, మాకు ఇలా సార్.
ఓకే, పార్టీ వాళ్ళకి ఇచ్చినారా?
అవును సార్.
ఓకే.
వా అదే అదే గుట్ల ఎత్తుకోపోయి
మీరేంది, మీరు ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళ నార్మల్గా మామూలుగా సామాన్య
సార్ మేము పక్కా తెలుగుదేశం పార్టీ వాళ్ళు సార్. మాకు వాళ్ళు వచ్చి ఈ రోడ్లో వచ్చాక కూడా అరగతలేదు సార్ వాళ్ళకు. మా చంద్రాన్ని వేసి రోడ్డు, చంద్రాన్ని వేసి నీళ్ళు
అంటే మీరు తెలుగుదేశం పార్టీ కాదమ్మా, మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి బాబు రావాలనుకుంటా ఉన్నారా?
సార్. లేదు సార్, ఆయన కూడా వచ్చి మేలు చేసింటే ఆయన్నే కోరింటాం సార్.
ఇంకా ఏం కావాలనుకుంటా ఉన్నారు మీ గ్రామానికి అభివృద్ధి ఏం కావాలి?
ఇంకా సా సారు వస్తే మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మేము మగవాళ్ళ పైన ఆధారపడకుండా మేము ఆడవాళ్ళే అభివృద్ధి పొందుతాము. అన్నీ మంచిదే అని చేస్తారు.
ఓకే.
ఇంక జగన్మోహన్ రెడ్డి నుంచి మాకేం ఉపయోగాలు
కాదమ్మా, ఇది సాధ్యమా? ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళు యాభై ఐదు ఏళ్ళకి ప్రతి నెల ఆడపిల్లలకి ప్రతి నెల కూడా పదహైదు వందలు ఇస్తా అంటా ఉన్నారు. అది ఎట్లయితుంది, ఎట్లా కుదురుతుంది? ఇప్పుడు ఆయన ఇస్తా ఉంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తా ఉన్నారమ్మా, అది ఇస్తా ఉంటేనే మీరు అనవసరంగా పంచి పెడతా ఉన్నారని చెప్పి టీడీపీ వాళ్ళు తిట్టినారు. మరి ఈయన అదే చేస్తే ఎట్లా?
లేదు సార్, మాకు గ్యారెంటీ ఉంది మా సార్ పైన.
ఓకే, ఇస్తే
జగన్మోహన్ రెడ్డి మోసం చేసినట్ల మా సార్ చేయరు సార్.
పథకం ఇస్తామనేసి అందరికీ ఇచ్చినారు సార్, అందరికీ ఇచ్చినారు సార్. వీళ్ళకి కూడదు వీళ్ళకి ఇయ్యాల అనేసి ఏం లేదు సార్, అందరికీ ఇచ్చినారు సార్.
అందరికి అన్ని పార్టీ వాళ్ళకి పోయినాయి.
ఇప్పుడంతా అట్లా లేదు సార్. మాకు అమ్మ ఒడి అనేదే పడలేదు సార్.
ఎంత ఎంతమంది ఉన్నారు మా పిల్లలు?
మాకు ఇద్దరు మంది ఉన్నారు సార్, ఒకరికి కూడా పడలేదు సార్.
ఒకరికి కూడా పడలేదా?
మాకు కూడా ఇద్దరు ఉన్నారు సార్, మాకు కూడా
ఎందుకు టీడీపీ వాళ్ళ?
అవును సార్,
పడలేదు సార్. మా పిల్లలు కూడా ఇద్దరు ఉన్నారు. ఒకడు ఇంజనీరింగ్ చదువుతాడు.
అవును, ఇప్పుడు వీళ్ళతో సంబంధం లేకుండా మీరు ఈ సచివాలయంకి వెళ్ళి అక్కడ అప్లై చేయాల్సింది.
చేసినాం సార్, చేస్తే కూడా రాలేదు సార్.
ఓకే, ఏమంటున్నారు?
సార్ సార్ సచివాలయంలో వాళ్ళు పెట్టిండే వాలంటీర్లు కూడా వాళ్ళ పార్టీనే ఎంచుకోండి సార్, వాళ్ళే పెట్టుకోండి.
అందుకే ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి ఈ వాలంటరీ వ్యవస్థని కూడా కొంచెం బంద్ చేసేసారు. ఎందుకంటే ఎన్నికల సమయం కాబట్టి ఒక పార్టీకి ఇట్లా ఉంటా ఉన్నారని కొద్దిమంది కంప్లైంట్ చేయడం వల్ల వాళ్ళు కూడా ఇప్పుడు చేయట్లేదు. సో వాలంటీర్లు వచ్చి మామూలుగా పింఛను ఇంటింటికి వచ్చి ఇస్తా ఉన్నారమ్మా, రేషను.
పెన్షన్ మాత్రం ఇస్తారు సార్, రేషను ఇస్తారు సార్. ఇంక ఏమన్నా వేరే ఉంటే వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి పంచుకుంటారే కానీ ఈ తెలుగుదేశం పార్టీ అనేసి వాళ్ళు ఏమి ఇయ్యరు సార్, వాళ్ళు ఏమి ఇయ్యరు సార్. మా చంద్రబాబు నాయుడు వచ్చే వరకు మేము మాకు ఇది లేదు సార్ న్యాయం.
కుప్పంలో నేను చాలా వరకు కూడా చాలా మందితో మాట్లాడాను. ఎందుకంటే దాదాపుగా ఒక వన్ వీక్ నుంచి కూడా ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించి నేను వెళ్తూ ఉన్నాను. దాదాపుగా అంటే ఈ టౌన్ కాకుండా కుప్పము, కుప్పం మున్సిపాలిటీ రూరల్ కాకుండా ఒక నాలుగు మండలాలు ఉన్నాయి. ఆ మండలాల్లో గ్రామాలను సందర్శిస్తూ ఉన్నాను. చాలా సంఖ్యలో మహిళలు అయితే చంద్రబాబు నాయుడు గారిని సొంత మనిషిలాగా, అంటే ఆయన మా ఇంట్లో వ్యక్తి అన్నట్లుగానే తీసుకుంటా ఉన్నారు. కానీ కాదమ్మా, వైసీపీ వాళ్ళు ఆయనకు అసలు ఇక్కడ ఇండ్లే లేదు, ఆయన లోకలే కాదు అంటా ఉన్నారు కదా. ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఎందుకు ఇండ్లు కట్టుకోలే ఆయన చంద్రబాబు గారు?
ఎవరు సార్? చంద్రబాబు నాయుడు సార్ ప్రజలకు మేలు చేసుకొని ఉన్నా కానీ ఆయన మేలు ఏం చూసుకోలేదు సార్.
ఆయన స్వార్థం చూసుకోలేదు సార్, పది మంది స్వార్థం చూ
కుప్పం కొల్లా సార్. ఒక లేడీస్ వచ్చి బ్యాంక్ చూడాలంటే బ్యాంకులో అకౌంట్లో డబ్బులు వేయాలంటే మా చంద్రాన్ని వచ్చినాకనే సార్, సీమావులు ఇచ్చినాకనే సార్, ఒక ఆడది ఒక మగోళ్ళ మీద ఒక మగ ఆధారపడకుండా సార్ ఒక బ్యాంకులో పోయి అకౌంట్లో డబ్బులు ఉంది అంటే చంద్రాన్ని ఇంకానే సార్.
నిజమేమ్మా ఇది. ఎందుకంటే ఈ సీమ వాళ్ళది వచ్చేసేసి చాలా వరకు మనం కూడా వీడియో ఒకటి చేసాము, చాలా మంది కూడా ఆ వీడియో చూశారు. ఏంటంటే ఏ ఉద్యోగం లేకపోయినా ఇంట్లో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బ్రతికేటట్లుగా నెలకు ముప్పై నుంచి యాభై వేలు సంపాదిస్తున్నారంటమ్మా.
అవును సార్,
నిజమేనా?
సార్ వస్తుంది
వస్తుందా?
ఓకే సార్, అవును సార్, వస్తుంది సార్.
సార్, వస్తుంది సార్.
మీకే నిన్న యావులు?
మాకు ఉన్నాయి సార్, మాకు రెండు ఉన్నాయి. ఈడుండే వాళ్ళకి అంతా ఉంది సార్. ఆవులు అంతా చంద్రాన్ని ఇచ్చిందే సార్. మేము దానికి ముందు మా భర్తలు గింజుకుంటాం సార్ డబ్బులు.
అయితే డెవలప్ అయిందా ఇది కుప్పం? డెవలప్ అయింది.
అవును సార్, దానికి ముందు మా డబ్బులు వచ్చి డబ్బులు ఏమిటికన్నా కావాలంటే భర్తలు గింజుకుంటా అంటే సీమావులు రాంగా మా అకౌంట్లో డబ్బులు ఉంది సార్.
మరి ఏం సాఫ్ట్వేర్ కంపెనీలు తెప్పిలేదు, ఆయన పరిశ్రమలు ఎక్కువ తెప్పిలేదు అంటున్నారు కదా ఇక్కడ కుప్పానికి.
అంతా చేసిండారు సార్, ఏం చేయలేదు సార్. కరెంటుతో ఇంకా బాత్రూములతో ఇంకా ఇండ్లతో ఇంకా రోడ్డుతో ఇంకా వాళ్ళు వచ్చి
మెడికల్ కాలేజ్ కూడా వచ్చింది, ఇంజనీరింగ్ కాలేజీ, మెడికల్ కాలేజ్ వచ్చింది.
చిత్తూరు జిల్లాక ఆడే సార్.
యూనివర్సిటీ అంతాను చ- chandrababu గారు వచ్చేది.
ఇది మొత్తం మీద ఏంటంటే కుప్పం నియోజకవర్గంలో ఈసారి ఖచ్చితంగా బాబు గారిని గెలిపించుకుంటామంటున్నారు. మళ్ళీ అధికారం రావాలి అని అంటే అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన వస్తేనే అభివృద్ధి జరుగుతుంది, ఆయనకు అధికారం వస్తేనే అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పేసి కుప్పంలో ఉన్న మహిళలు అయితే చెప్తా ఉన్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.